అరాచక పరిపాలన మీద ఇచ్చాపురం దగ్గర నుంచి కూడా ఇడుపులపాయ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో నమ్మడం ఏ విధంగా అయితే జరిగిందో, ఆ నమ్మి నూట యాభై ఒక సీట్లు ఇస్తే ఆయన పిచ్చోడి చేతిలో రాయిలాగా, అంటే ఇతను పిచ్చికుక్కలాగా ప్రతి ఒక్కరికి కూడా పరిపాలనని అపరిపాలన చేయడం జరగడం జరిగింది. కానీ ఈరోజు మళ్ళీ అదే ప్రజలు ఆ వైఫల్యం ఏదైతే ఇప్పుడు మనం ఒక్కసారి ఐదు సంవత్సరాలు చేజారిందో, ఈ అధికారం ప్రజల తాలూకు ప్రజా సంక్షేమం చేజారిందో, ఈ వైఫల్య నాయకుడిని, ఈ వైఫల్య పరిపాలనని తరిమికొట్టాలనే ఉద్దేశంతో మళ్ళీ అదే ఇచ్చాపురం దగ్గర నుంచి ఇడుపులపాయ వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛమైన majority ninety five percent strike రేటింగ్తో TDP పార్టీని, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటింగ్తో జనసేన పార్టీని నిజంగా పోటీ చేసిన ప్రతి స్థానంలోని కూడా ఆశీర్వదించడం జరిగింది ప్రజలు అని చెప్పేసి మీకు మీడియా ద్వారా తెలియచేస్తున్నాను. దీనికి అంతటికీ కూడా కారణం జగన్మోహన్ రెడ్డి తాలూకా అరాచక పరిపాలన. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చిన స్వాతంత్ర్యం వాక్ స్వాతంత్ర్యం, స్వాతంత్రంతో పాటు మన వాక్ స్వాతంత్రాన్ని కూడా ఇతను లాగేసుకునే విధంగా ఈ ఐదు సంవత్సరాల పరిపాలన జరిగింది. ఎందుకంటే మేము ప్రజలకి మేము బద్దులుగా ఉన్నాం, ప్రజాప్రతినిధులుగా ఉన్నాం. ఎందుకంటే స్వపక్షంలోనే ఉన్న నాయకుడు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకుడు ఎమ్మెల్యే అయినా సరే చేసింది తప్పు. ఎందుకంటే విద్యా వ్యవస్థలో మద్యాన్ని, మందుని, మాంసాన్ని ఉంచకూడదు, అమ్మకూడదు, విద్యార్థుల చేత ఇటువంటి పని చేయించకూడదు అని చెప్పేసి మేము చెప్పిన పాపానికి, వాక్ స్వాతంత్రం ఉన్న మమ్మల్ని ప్రజాప్రతినిధులుగా ప్రజల తరపున మాట్లాడిన పాపానికి మమ్మల్నే సస్పెండ్ వేటు వేసి మమ్మల్ని కాటేయడం జరిగింది. అలాంటి మమ్మల్నే ప్రజాప్రతినిధులుగా ఇరవై వేల మందికి ప్రజాప్రతినిధిగా ఉన్న నన్ను, నాలాగా ఇంకో ముగ్గురు కార్పొరేటర్లు, నలుగురు కార్పొరేటర్లు, అంటే ఎనభై వేల మందికి ప్రజాప్రతినిధులుగా ఉన్న నలుగురు కార్పొరేటర్లకే ఈ దుస్థితి ఎదురైతే రాబోయే రోజుల్లో సామాన్య మనిషి, సామాన్య ఓటర్ పరిస్థితి ఏమిటి? ఆ దానికి ప్రతిరూపమే ప్రతి కారంగానే ఈ వాక్ స్వతంత్రాన్ని, స్వతంత్రాన్ని లాక్కున్న ఈ వైఎస్ఆర్సీపీ అరాచక పరిపాలన ఇంట్లో కూర్చోబెడదాం, తాడేపల్లి కొంపకే పరిమితం చేద్దామనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఇంత ఇంత ఘోర పరాజయన వారికి ఇంత అఖండమైన మెజారిటీతో విజయాన్ని వీరికి టీడీపీ పార్టీకి ఇవ్వడం జరిగిందని మీకు తెలియజేస్తున్నాను. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంత్రులు అందరూ కూడా వాళ్ళ తాలూకా స్వలాభాలు, ఫేక్ బటన్ నొక్కడాలు, ఫేక్ సంక్షేమ పథకాలు, వారి తాలూకా లబ్ధిదారులకి, అనుయులకి, బంధువులకి వారు మాత్రమే సంక్షేమ పథకాలు అన్నిటి ద్వారా లబ్ధి పొందారు. నిజంగా సంక్షేమమే కానీ ప్రజలకి అందేటట్టుగా అయితే ఎంత ఘోర పరాజయం అయితే మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే మాత్రం మీకు చవి చూపించరు. మీరు ఏవైతే సంక్షేమ పథకాలని చెప్పి చెప్పారో సిద్ధం సభ ఏమండి, అంగన్వాడీ టీచర్లకి రెండు వందల కోట్లు వేస్తే ఆ రెండు వందల కోట్లతోటి అంగన్వాడీ టీచర్ల తాలూకా ఉద్యోగ జీతాలు, భత్యాలు అన్ని ఎలవెన్స్లతో సహా అన్ని క్లియర్ అయిపోతాయి. అలాగే ఏపీ ఎంప్లాయీస్ ఎవరైతే వాళ్ళు అడిగారో వాళ్ళు ఈ ఏంటి సిపిఎస్ రద్దు చేయమని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందో, అది వీళ్ళ తాలూకా ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల కోట్లు అప్పు తెచ్చి మీరు నిర్మలా సీతారామన్ గారి దగ్గర సిద్ధం సభలకి మీరు అన్ని హోర్డింగ్లు పెట్టారు కదా, ఆ సిపిఎస్ కానీ రద్దు చేసి ఉంటే నిజంగా ఏపీ ఎంప్లాయీస్ మంది తాలూకా మొత్తం కష్టాలు, ఎందుకంటే సుమారుగా ఐదు కోట్ల ప్రజలను ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా ఐదు లక్షల నుంచి పది లక్షల మంది వరకు ఎంప్లాయీస్ ఉండడం జరిగింది.
సిపి సిపిఎస్.
ఈ పది లక్షల ఎంప్లాయీస్ తాలూకా ఉసురు మీకు కొట్టిందని చెప్పేసి మీకు మీడియా ద్వారా మీకు తెలియచేస్తా ఉన్నానండి. ఆయనకి ఒక రాజధాని కాదు, మూడు రాజధానులు కావాలి. ఒక ఇల్లు కాదు, ముప్పై ఇల్లు కావాలి. ఒక ఆయన ఒక్కరిదే ల్యాండ్ కాదు, ఊరందరి ల్యాండ్ కావాలి. కాబట్టి ఈ ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని అన్నది తీసుకురావడం జరిగింది. ఈ యాక్ట్ సెంట్రల్ యాక్ట్ అయినప్పటికీ కూడా దీన్ని బీజేపీ పరిపాలిస్తున్న గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో పక్కన పెడితే, కానీ వాటన్నిటికీ భిన్నంగా కేవలం ఈ యాక్ట్ ఎక్కడ పెడితే ఏ ముఖ్యమంత్రికి అయితే లబ్ధి చేకూరుతుందో అని చెప్పేసి చేకూరాలనే ఉద్దేశంతో ఏపీ ప్రజలు ఓట్లేసి ఆశీర్వదించి నమ్మిన ప్రజల్ని గొంతు కోయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అత్యుత్సాహంతో భూ బకాసురుడు భూమి మీద ఉన్న భూదాహంతో ఈ ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని అన్నది త్వరితగతిన ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నెత్తిన రుద్దడానికి ప్రయత్నాలు కొనసాగించడం జరిగింది. దీనికి వత్తాసు పాడిన పలికిన ఈ ఇరవై ఐదు మంది మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కనీసం డిపాజిట్లు కూడా రాకుండా గల్లంత అయిపోయారని చెప్పేసి మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి.